ఇగో నేను చెప్పలే, అల్లు అర్జున్కు సంబంధించిన ఎపిసోడ్లో ఏం జరిగింది. హాస్పిటల్కు నేను వెళ్ళా అంటూ జగత్ బాబు జగపతి బాబుకు సంబంధించి ఒక్కడొకసారి చూడొచ్చు. అల్లు అర్జున్ ఇంటిపై కాంగ్రెస్ కార్యకర్తల దాడి, ఓయూజేఏసీ పేరుతో విధ్వంసం, రాళ్లు రువ్వుతూ భయానకరమైన వాతావరణం. దాడికి పాల్పడ్డ వారిలో సీఎం రేవంత్ అనుచరులే. ఒక్కో ఒక పక్క వార్నింగ్లు, మరో పక్క దాడులు. ఈ దాడులు ఎవరి పరి ఏ పరిణామాలకు దారితీస్తాయి, జరిగే పరిణామాలకు బాధ్యులు ఎవరు? రాష్ట్ర అభివృద్ధికి విఘాతం కలిగించే చర్యలు. ఆందోళన వ్యక్తం చేస్తున్న తెలంగాణ వాదులు. దాడిని ఖండించిన సీఎం రేవంత్ రెడ్డి. ఈ దాడి జాతీయ మీడియా జాతీయ మీడియా ఎట్లా అంటే మీకు చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఎట్లయిపోయిందంటే ఇగో ఇట్లయిపోయింది. జాతీయ మీడియాలో మన ఇజ్జత్ మొత్తం పోయింది, ఇట్లా చించేసిళ్ళు మన పరిస్థితి ఇట్లా అయిపోయింది. నేను చెప్తున్నా కదా, ఎందుకు చెప్తున్నా అంటే మన ఇజ్జత్ పోయింది, మొత్తం చించేసిళ్ళు, తెలంగాణ పరువు పోతున్నది. ఎందుకు అంటే ఆయన సినీ సెలబ్రిటీ అండి అల్లు అర్జున్ అనే వ్యక్తి. అల్లు అర్జున్కి సంబంధించి దేశవ్యాప్తంగా పేరున్నది. మళ్ళీ పుష్ప వన్, పుష్ప టూతో ఇంకా భారీ స్థాయిలో ఆయన ఏమైపోయింది అనేది మనందరికీ తెలుసు. భారీ స్థాయిలో ఆయన క్రేజ్ ఎట్లా పెరిగిందో తెలుసు. ఈరోజు ఆయన ఇంటి మీద దాడి జరిగితే నేషనల్ మీడియా తెలంగాణకు సంబంధించి భద్రత విషయంలో, ముఖ్యమంత్రి విషయంలో, అన్ని విషయంలో చాలా బాధాకరమైన సంఘటన ముఖ్యమంత్రి గారిది. నిజంగా చెప్తున్నా, చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో ఎందుకు మీకు ఇట్లా చెప్తున్నా అంటే మీ అనుచరులే దాడికి పాల్పడడం అనేది ఇంకొక బాధాకరమైన విషయం. ఇక చూడుర్రి, కాంగ్రెస్ మాటల దాడి, అల్లు అర్జున్ను టార్గెట్ చేస్తున్న నేతలు, సీఎం జోలికి రావద్దంటూ డైరెక్ట్ వార్నింగ్, మాటలు వెనక్కి తీసుకోవాలన్న లీడర్స్, క్షమా క్షమాపణ చెప్పాలన్న మంత్రి కోమటిరెడ్డి, సీఎంను తప్పుపట్టడం కరెక్ట్ కాదు విప్ ఆది శ్రీనివాస్, కలెక్షన్లపై అల్లు అర్జున్ దాస, ఎంపీ చామల ఇక పశ్చాత్తాపంలో ప్రెస్ మీట్ పెట్టారనుకున్నాం, ఎమ్మెల్సీ బల్మూరి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కను. ఈయన మీద అక్రమ కేసులు అయిపోయినాయి. ఎన్ఎస్యుఐకి సంబంధించి అప్పుడు విద్యార్థి విభాగానికి సంబంధించి బల్మూరి వెంకట అండి, ఈయన ఎక్కడ కాలేజీల నుంచి అడిగిపోయి గేట్లు దూకుడు ఆ పని చేసిండు, మొత్తానికి ఎమ్మెల్సీ సంపాదించు. సరే, మంచి పరిణామమే. మరి ఇలా ఇదే బల్మూరి వెంకట నలభై నాలుగు మంది విద్యార్థులు చనిపోయారు బిడ్డ, ఏం మాట్లాడతలేవు, ఏమైంది బల్మూరి వెంకట్ గారు? నలభై నాలుగు మంది, సుమారు యాభై మంది విద్యార్థులు చనిపోయారు, మాట్లాడతలేవు. నువ్వు ఒక విద్యార్థివి కదా, ఎందుకు మాట్లాడతలేవు? ఏ సామలకి ఎంపీ గారు కదా, ఎంపీ గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో జరుగుతున్న సంఘటనలకు సంబంధించి ఒకసారి సమాధానం చెప్పండి. ఆటో డ్రైవర్లు అయితేనేమి, హైడ్రా అయితేనేమి, మోసీ బాధితులు అయితేనేమి, గురుకుల విద్యార్థులు అయితేనేమి, రైతన్నలు అయితేంది, నేత కార్మికులు అయితేనేమి, మరి వీటికి సమాధానం చెప్పపోయారు. వీళ్ళు ఏం లేదు, ముఖ్యమంత్రికి భజన చేసుకుంటా ఊరుకుంటారు, వాస్తవాలు చెప్పొద్దు. నువ్వేమైనా తీస్మార్ కానా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, లేదంటే తోలు తీస్తాం. అల్లు అర్జున్ పై పోలీస్ అధికారి విష్ణుమూర్తి, ఆ ప్రెస్ మీట్తో మాకు సంబంధం లేదు. సాయంత్రానికి ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన హైదరాబాద్ పోలీసులు విష్ణుమూర్తిపై క్రమశిక్షణ చర్యలు ఉంటాయని ప్రకటన. అవునండి, నాకు అర్థం కాదు. ఇప్పుడు అవసరమైతే డీజీపీ గారు ఎస్పీ లెవెల్లో, లేకపోతే ఇంకెవరో ఇంకెవరో పెడతారు. ఈ చిన్న వీళ్ళందరికీ ఏం అవసరం అండి, నాకు అర్థమవుతలేదు.
ఒళ్ళు దగ్గర పెట్టుకో తోలు తీస్తాం. ఎవరండి భారతదేశంలో ఒళ్ళు దగ్గర పెట్టుకో తోలు తీస్తామని ఎవరు చెప్తున్నారని నాకు అర్థం కాదు. పోలీసులు ఎట్లా అంటారండి నాకు అర్థం. భారత రాజ్యాంగంలో ఒక వ్యక్తిని కొట్టమని ఉన్నదా? భారత రాజ్యాంగంలో ఒక వ్యక్తిని దూషించమని ఉన్నదా? భారత రాజ్యాంగంలో ఒక వ్యక్తిని బెదిరించినట్టు ప్రెస్ మీట్ పెట్టి భయభ్రాంతులకు గురి చేయమని ఉన్నదా? అంటే దేనికోసం వీళ్ళ ప్రెస్ మీట్లు, వీళ్ళ ఆగచాట్లు దేనికోసం నాకు అర్థమైతలే. అంటే సస్పెండ్ చేసి అనుకుంటా, బహుశా ప్రకటన కూడా రావచ్చు, వేటు కూడా పడవచ్చు నాకు తెలిసి. పోలీస్ అధికారులు ఎట్లా మాట్లాడతారు నాకు అర్థం కాదు. నేను భారత రాజ్యాంగాన్ని మొత్తం చదివినా, మీరు ఏ సెక్షన్ అయినా ఏం కథ అయినా నేను మళ్ళీ భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకునే తిరుగుతా. మీకేమన్నా డౌట్ ఉంటే రారి. నాకు అర్థం కాని విషయం ఏంటంటే తోలు తీస్తాం, ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఈ మాటలు ఎందుకు వస్తాయి పోలీసు వాళ్ళకు? పోలీస్ వ్యవస్థ అంటే ఎవరు? మాకు రక్షణ కల్పించే మా రక్షకులు మీరు. ఎస్, ఇది క్లారిటీ. ఒప్పుకోరా? ఒప్పుకోవాలి. మేము ఏర్పాటు చేసుకున్న ఒక శాఖ అండి, మాకు అవసరం లేదని మేము ప్రభుత్వం ఆర్జీ పెడితే ఆ శాఖ పోతుంది, కొత్త శాఖ వస్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకో, తాట తీస్తాం, ఈ మాటలు ఏ రాజ్యాంగంలో లేదు, ఏ పోలీస్ డిక్షనరీలో కూడా లేవు. నేను చెప్తున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మీ మొబైల్ గుంజుకుంటే చట్టపరమైన చర్యలు తీసుకోండి, మీరు వెళ్ళొచ్చు. మీ మీద ఒంటి మీద లాఠీ పడితే ఖచ్చితంగా సస్పెన్స్, సర్వీసులకి వెళ్ళి రిమూవ్ చేయొచ్చు. మిమ్మల్ని అకారణంగా దూషించినప్పుడు కూడా రే జడ్జి దగ్గరికి వెళ్ళొచ్చు. లేకపోతే మన రాజ్యాంగం ఏరు ఉంటుంది. చెప్తున్నా కదా బాజాప్తగా, అంతే. భయపడే లేదు, దెబ్బకు దెబ్బ ఏయ్యర దెబ్బ అన్నట్టుగా ఉంటారు తెలంగాణ ప్రాంత బిడ్డలే. అరే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకే భయపడలే భాయి, రాష్ట్ర ముఖ్యమంత్రులకే భయపడలే మేము. అరే సినిమా స్టార్ అయితేంది సెలబ్రిటీ, ఈ మాటలు ఎందుకు వస్తాయి? తాట తీస్తాం, ఒళ్ళు దగ్గర పెట్టుకో, బెదిరిస్తున్నారా? కాదా? ఇది బెదిరింపులు కాదా? పోలీసు వ్యవస్థ డైరెక్టే బెదిరింపులకు పాల్పడుతుందండి. ఎస్, కరెక్ట్ కాదా అండి? Is it correct అండి? నేను చెప్తున్నా కదా, ఒళ్ళు దగ్గర పెట్టుకో, తాట తీస్తాం, ఈ మాటలు ఎందుకు వస్తాయి? మీకు పేపర్ ఉంటుంది, పేపర్ మీద లిఖితపూర్వకంగా రాసి ఇగో నోటీసులు మీరు అలా మాట్లాడిల్లని నోటీస్ సర్వ్ జారీ చేయాలి, అది ఉంటుంది. కానీ సెక్షన్ల ప్రకారం పోవాలి. కానీ మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకో, తాట తీస్తాం, what is this nonsense, nuisance కాకపోతే తెలంగాణలో పరిపాలన చేయమని ముఖ్యమంత్రి అడుగుతూనేమో గీది ఇంట్లో దూరుతాడు. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా నేను చెప్తున్నా, ఒక సహచరిగా నన్ను తమ్ముడే అనుకుంటావో లేకపోతే ఒక అభిమాని అనుకుంటావో నీ ఇష్టం, కానీ ఇప్పటికైనా ఈ రాజ్యాంగంలో పూర్తి స్థాయిలో కూడా నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. ఇప్పటికైనా రిక్వెస్ట్, I appeal, పరిపాలన మీద ఫోకస్ పెట్టాను. మీకేమైనా తెలియకపోతే నాకు ఫోన్ చేయరు. Double nine zero eight five seven two triple six ఈ నెంబర్ మీ దగ్గర సేవ్లో ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ప్రభు అప్పుడు మీరు ముఖ్యమంత్రి కాకముందుకు మీకు అన్నీ కూడా మేము చేసినాం కావచ్చు, అన్ని రకాలుగా మేము సపోర్ట్ చేసినాం, స్క్రిప్ట్లు అన్నీ అన్నీ మీ ఎదుగుదల కోసం కావచ్చు, మీరు ముఖ్యమంత్రి కావడం కోసం. మీ కుర్చీ నాలుగు ఉంటాయి కాలు కింద, అందులో ఒక కాలు నాదే, గుర్తుపెట్టుకోరు.
హీరో అయితే ఏంటి, క్షేత్రస్థాయిలో పరిస్థితులు అర్థం చేసుకోవాలి. ఇది కరెక్టే. ఇగో ఇక్కడ ఇక్కడ ఇది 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 ఇట్లా మాట్లాడాలి. హీరో అయితే ఏంటి, హీరో కావచ్చు ఎవరైనా, క్షేత్రస్థాయిలో ఫస్ట్ మనం పరిస్థితులను అర్థం చేసుకోవాలి. మూవీ ప్రమోషన్స్ కాదు, పౌరుల భద్రత ముఖ్యం. అది ఈ హీరో చేతిలో ఉండదండి, అక్కడ ఆర్గనైజర్ చేతిలో ఉంటుంది, లేదా ఈవెంట్ని చేస్తున్న వాళ్ళు, లేదా మీలాంటి పోలీసు వ్యవస్థకు సంబంధించి మీకు లేఖ రాస్తే దాంట్లో ఉంటుంది. రాష్ట్ర డీజీపీ జితేందర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. సంధ్య థియేటర్ వీడియో ఫో ఫుటేజ్ రిలీజ్ చేసిన సిపి ఆనంద్ అల్లు అర్జున్కు రేవతి మరణ వార్త చెప్పామంటున్న పోలీసులు, అయినా వినిపించుకోలేదని తెలిపిన చిక్కడపల్లి ఏసీపీ బౌన్సర్ల పరిధి దాటొద్దని సిపి సివి ఆనంద్. ఇగో గిదైతే గలీజ్గా ఉన్నది నిజంగా కూడా. సివి ఆనంద్ గారిని అవి రియల్లీ అప్రిషియేట్ అండి. మీ మీ మీరు మాట్లాడిన మాటలు నాకు చాలా అద్భుతంగా అనిపించినాయి. రియల్గా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తా ఉన్నా, ఎందుకంటే మీరు చెప్పిన దాంట్లో న్యాయం ఉన్నది. సివి ఆనంద్ గారు మాట్లాడింది బౌన్సర్లు బౌన్సర్లు మామూలాతి కాదు అసలు. పౌరుడి మీద చెయ్యి వేస్తే బౌన్సర్ల జీవితాలు ఆగమైపోతాయి రాజ్యాంగం ప్రకారం. నేను చెప్తున్నా, ఇది నేను చెప్పిన మాట కాదు, ఇది ఇది నేను చెప్పిన మాట కాదు. ఎవరు చెప్పిల్లు అంటే రాష్ట్రానికి సంబంధించిన సి సిపి గారు చెప్పారు. నిజంగా కూడా సివి ఆనంద్ గారు I really appreciate. మీరు తీసుకోవాల్సిన సరే, బరో బౌన్సర్లు అనేవాళ్ళు సామాన్యమైన పౌరుల మీద అతి దారుణంగా క్రూరంగా కూడా మీద పడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఖచ్చితంగా దీని మీద చర్యలు ఉండాలని తీసుకుంటారని కూడా నేను కోరుతున్న పరిస్థితి కనబడుతుంది.